హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే క్రెడిట్ కార్డ్స్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే 70 to 80% of the peoples అయితే క్రెడిట్ కార్డ్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా. సో అయితే ఇప్పుడు మనకు కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి ఈ క్రెడిట్ కార్డ్స్కి సంబంధించి. సో ప్రముఖ బ్యాంక్ వచ్చేసి వాటి యొక్క క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి యొక్క ఛార్జెస్ పెంచడం జరిగింది. అంతేకాకుండా కొన్ని రూల్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ బ్యాంక్ ఏ bank credit cards rules change అయ్యాయి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు క్రెడిట్ కార్డ్స్ అనేది చాలా బ్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి కదా. సో అందుట్లో మెయిన్గా చూసుకున్నట్లయితే యాక్సిస్ బ్యాంకు ఏదైతే ఉందో సో క్రెడిట్ కార్డ్ యూజర్లకు అయితే షాక్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పటి వరకు ఎయిర్లైన్స్ కానివ్వండి, లేకపోతే హోటల్ లాయల్టీ ప్రోగ్రామ్స్కి తన రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఉచితంగా బదిలీ చేసుకునే అవకాశం ఇవ్వగా, సో ఇకపైన ఏంటంటే వాటిపైన ఛార్జీలు అయితే వసూలు చేయనున్నట్టు తెలిపిందండి. సో ఇదొకింత కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి కస్టమర్స్కి అయితే. అంతేకాకుండా వాళ్ళ యొక్క రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ పాయింట్లను ఇతరులకు బదిలీ చేసినట్లయితే 199 రూపీస్ అయితే రిడెంప్షన్ ఛార్జెస్ అయితే పడతాయండి. అంతేకాకుండా వీటితో పాటు ఇంకా కొన్ని రూల్స్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ రూల్స్ కూడా మనకు December 20 నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే చూసుకోండి. సో ఇందుట్లో సంబంధించి మనకు లేట్ పేమెంట్ ఛార్జెస్ కూడా చేంజ్ చేయడం జరిగింది. సో లేట్ పేమెంట్ ఛార్జెస్ ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. సో మనము క్రెడిట్ కార్డ్ బిల్స్ ఏంటంటే డ్యూ డేట్ లోపు మనము పేమెంట్ చేయకపోయినా కనీస అమౌంట్ కంటే తక్కువగా చెల్లించినా కూడా మనకు ఈ లేట్ పేమెంట్ ఛార్జెస్ అయితే పడతాయండి. బట్ 500 వరకు అయితే మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే పడవు. కాకపోతే 500 నుంచి అబోవ్ ఉంటే మాత్రం మనకు ఛార్జెస్ అయితే పడతాయండి, లేట్ పేమెంట్ ఛార్జెస్. ఇంతకీ ఆ ఛార్జెస్ ఎంత అనేది చూసేద్దాము. సో 500 నుంచి మనము 5000 లోపు కానీ మనము లేట్ పేమెంట్ చేసినట్లయితే 500 రూపీస్ ఛార్జెస్ అయితే పడతాయండి. అంతేకాకుండా 5000 నుంచి మనము 10,000 వరకు ఏదైనా లేట్ పేమెంట్ ఛార్జెస్ పడితే దానికి కూడా మనకు 750 రూపీస్ అయితే పడతాయి. 10,000 పైన బిల్లులు ఉంటే కానీ 1200 అయితే పే చేయాల్సి వస్తుందండి. సో ఇవన్నీ కూడా మనకు లేట్ పేమెంట్ ఛార్జెస్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మనకు December 20 నుంచి అయితే అమల్లోకి అయితే రానున్నాయండి. అంతేకాకుండా నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎక్స్ట్రా చూసుకున్నట్లయితే మనకు 2 మంత్స్ వరుసగా మనం పేమెంట్లు చేయకపోతే అదనంగా 100 రూపీస్ అయితే లేట్ ఫీ కూడా పే చేయాల్సి వస్తుందండి. సో ఏదైతే క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్స్ ఉన్నాయో మీరు టైంకి పేమెంట్ చేసుకుంటేనే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. లేకపోతే ప్రతి దానికి లేట్ పేమెంట్ ఫీజెస్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో 2 మంత్స్ కట్టకపోయినా 100 రూపీస్ అయితే పడుతుంది. అండ్ మనము నేను చెప్పాను కదా 500 నుంచి 1000 కానివ్వండి, 1000 నుంచి 5000 అన్నిటికీ కూడా ఛార్జెస్ అయితే పడతాయండి. సో ప్రతి ఒక్క యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ ఉన్న కస్టమర్స్ అయితే తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసుకోండి.
వాటితో పాటే ఇంట్రెస్ట్ రేట్ కూడా చేంజ్ చేయడం జరిగింది. సో 3.6% అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉండగా 3.75 అయితే చేసింది. అండ్ వార్షికంగా చూసుకున్నట్లయితే 43.75 ఉంటే అది కూడా మనకు 45% అయితే చేంజ్ చేయడం జరిగింది ఇంట్రెస్ట్ రేట్స్. ఇవన్నీ రూల్స్ కూడా మనకు ఇప్పుడు December 20 నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. So this is all the information. So మీరు ఏంటంటే డ్యూ డేట్ లోపు అన్ని పే చేసుకుంటే ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ప్రతి ఒక్క యాక్సిస్ బ్యాంక్ కార్డు ఉన్న వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తాను. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.